బీఆర్ఎస్ లో కవిత వ్యవహారం రోజు రోజుకి శృతి మించుతోంది. కేసీఆర్ కూతురు, కేటీఆర్ చెల్లి కాబట్టి ఆమెను ఎవరూ విమర్శించే సాహసం చేయట్లేదు. అయితే పార్టీలో ఉండు, లేకుంటే బయటకు పో, బయటకు పోయి బండ తిట్లు తిట్టేసేయ్, కక్కేసేయ్, అప్పుడైనా ఆ కోపం తగ్గుతుంది. కానీ బీఆర్ఎస్ తో ఉంటూనే నాన్న కేసీఆర్ ని దేవుడంటూనే అన్న కేటీఆర్ ను, బీఆర్ఎస్ నేతలను తిడుతూ ఇలా ఎంతకాలం అక్కా, this is not fair, ఇదే తగ్గించుకోవాలి అంటూ వాపోతున్నారు బీఆర్ఎస్ శ్రేణులు. నిజానికి లిక్కర్ స్కామ్ లో కవిత అరెస్ట్ అయినప్పుడు కేసీఆర్, కేటీఆర్ ఎంతో బాధపడ్డారు. కేటీఆర్ ఢిల్లీలో ఉండి బీజేపీ పెద్దలతో మంతనాలు జరిపి బెయిల్ వచ్చేందుకు ఎన్ని కష్టాలు పడ్డారో, మరెన్ని త్యాగాలు చేశారో ఆయనకే తెలుసు. ఎలాగోలా 3 నెలలకు బెయిల్ వచ్చి కవిత బయటకు వచ్చింది. ఆ తర్వాతే సీన్ మారింది. తప్పు కవిత చేసిందా లేదా అనేది తర్వాతి సంగతి, కానీ ఆమె వల్ల పార్టీకి చెడ్డ పేరైతే వచ్చింది. దాంతో కవితను రాజకీయాలకు దూరంగా ఉంచాలని కేసీఆర్, కేటీఆర్ దూరం పెట్టారు. దాంతో కవితలో అసహనం మొదలై అది కాస్త తీవ్రంగా మారింది. మరోపక్క కేటీఆర్ కి పార్టీలో ప్రాధాన్యత పెరగడం, కాబోయే సీఎం క్యాండిడేట్ అని ప్రచారం జరగడం కవితకు నచ్చలేదు. అందుకే సీఎం సీఎం అంటూ కొన్ని మీటింగ్స్ లో ఆమె నినాదాలు చేయించుకున్నారు. అలానే కేటీఆర్ అంటే జలసీ కూడా స్టార్ట్ అయి ప్రతి దానిలో అన్నతో పోల్చుకోవడం చేస్తోంది. పొలిటికల్ ఇమేజ్ పరంగా కేటీఆర్ కు కవితకు ఉన్న దూరం కొలవలేనిది. అన్నతో పోల్చుకోవడం హాస్యాస్పదం. ఇలాంటి టైంలో కూతురికి చెప్పలేక కేసీఆర్ మౌనం వహిస్తున్నారు. కేటీఆర్ కూడా అంతే. అయితే కవిత సైలెంట్ గా ఉండే రకం కాదు. రోజుకో రచ్చ లేపుతూ తెలంగాణ రాజకీయాల్ని షేక్ చేస్తోంది. సొంత నేత కావడంతో బీఆర్ఎస్ నేతలకు ఈ విషయంలో ఎలా స్పందించాలో కూడా అర్థం కావడం లేదు. కానీ ఒక్కసారి కేటీఆర్ నుండి గాని కేసీఆర్ నుండి కానీ గ్రీన్ సిగ్నల్ వస్తే కవిత రాజకీయంగా జీరో అయిపోతుంది. అంతదాకా తెచ్చుకోకమ్మా అంటూ బీఆర్ఎస్ శ్రేణులు హితవు పలుకుతున్నారు.